హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి మహిళల ఖాతాలలో ఇంకా డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీ యొక్క ఖాతాలలో కూడా ఒక గంటలో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకునింది. మరొకసారి అయితే మహిళల ఖాతాలలో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు క్యాబినెట్ నిర్ణయంతో ఆమోదం అయితే తెలిపింది. త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో చేయూతకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇంకా మూడు వేల కోట్ల రూపాయలు అయితే వాయిదా అయితే వేయడం జరిగింది. అంటే మొత్తానికి చేయూతకు సంబంధించి ఐదు వేల పదకొండు కోట్ల రూపాయలు అయితే ఎన్నికల ముందు, ఏపీ ఎన్నికల కంటే ముందుగానే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. కానీ ఎన్నికల కమిషనర్ అదేవిధంగా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ డబ్బులు అనేది కూడా వాయిదా వేయడం జరిగింది. కానీ ఎలక్షన్ అనేది కూడా ముగిసిన తర్వాత కొద్దిపాటి మహిళల ఖాతాలలో రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా మూడు వేల కోట్ల రూపాయలు అనేది కూడా మహిళలకైతే పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. మరొకసారి ఈ డబ్బులు అనేది కూడా ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే కేబినెట్ ఆమోదంతో తెలుసుకున్నారు. అదేవిధంగా తెలిపారు. మీ యొక్క ఖాతాలలో కూడా త్వరలోనే చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్.